అంగన్వాడీ కార్యకర్తల నిరసనకు జనసేన పార్టీ మద్దతు ప్రకటించింది. కర్నూలులో గౌరీ గోపాల్ ఆసుపత్రి సమీపంలో ధర్నా చౌక్లో అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు ఆధ్వర్యంలో జనసేన నాయకులు అంగన్వాడీ కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా న్యాయవాదులు చేస్తున్న దీక్షకు కూడా జనసేన నాయకులు మద్దతు తెలిపి సంఘీభావం ప్రకటించారు.
భూ ఆక్రమణలకు, భూదందాలకు తెరలేపుతూ వాళ్ళని ప్రో వాళ్ళని ప్రోద్బలం చేసే దిశగా జీవో నంబర్ ఐదు వందల పన్నెండు ఫైవ్ ఫైవ్ ట్వెల్వ్ జీవోని తీసుకొని రావడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన జీవో. ఈరోజు ఎవరైనా కానీ మన భూమిని కానీ మన స్థలాన్ని కానీ ఆక్రమిస్తే కనీసం సివిల్ కోర్టులకు పోకుండా కూడా ఈ జీవోని తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈరోజు న్యాయవాదులందరూ న్యాయవాదులందరూ కూడా ఈ శిబిరాలను పెట్టి ఈ ఫైవ్ వన్ జీవోని రద్దు చేయాలని తెలియజేయడం ద్వారా జనసేన పార్టీ తరఫున కూడా మేమందరం కూడా వారికి సంఘీభావం తెలుపుతూ రాబోయే కాలంలో ఈ ఐదు వందల పన్నెండు జీవోని రద్దు చేసే దిశగా ఏ కార్యక్రమం చేసినా కూడా జనసేన పార్టీ తన సంఘీభావాన్ని తెలియజేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వదలడం లేదు. ఎక్కడ చూడు అసాంఘిక కార్యక్రమాలకు తావిచ్చే విధంగా జీవోలను తీసుకొని వస్తూ ఇది సామాన్యులకు అందరికి కూడా చాలా ఇబ్బందికరమైన జీవో. ఈరోజు రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులకు అందరూ కూడా జరుగుతూ సార్లు చెప్తున్నట్లు ఈ జీవో గురించి మేము తెలుసుకున్న దాన్ని బట్టి రాబోయే కాలంలో ఎవరైతే భూమి కలిగి ఉన్నారో, పొలాలు కలిగి ఉన్నారో, స్థలాలు కలిగి కానీ వాళ్ళు వియోగాలు కానీ వికృత చేష్టలతో రాను రాను కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించే దిశగా ఈ జీవోని వాళ్ళు ఇవ్వడం జరిగింది. సివిల్ కోర్టులకు పోకూడదు, ప్రజలకున్న ఏకైక హక్కు ప్రతి మానవునికి న్యాయం జరుగుతుందని ఈరోజు కోర్టులని మనం ఆశ్రయిస్తున్న ఈ తరుణంలో ఈ రోజు సివిల్ కోర్టులకు పోకుండా ఐదు వందల పన్నెండు జీవోలు తీసుకురావడం నిజంగా చాలా దుర్మార్గమైన.